Hello sir.
Hi.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
సాయి కుమార్.
సాయి కుమార్. ఓకే. మీ చిన్నతనంలో రాఖీ పండక్కి, ఇప్పుడు జరుపుకుంటున్న రాఖీ పండక్కి మీకేదైనా తేడా అనిపిస్తుందా?
ఓహ్! చాలా తేడా ఉంది. చిన్నప్పుడు ఆ ప్రేమలు, అనుబంధాలు అవి మనకేం తెలీదు చిన్నతనంలో.
ఓకే.
పెద్దగయ్యేసరికి ఏమైందంటే అది కొంచెం కమర్షియల్‌గా అయిపోయింది. ఇప్పుడు ఎలా కమర్షియల్ అంటే ఇప్పుడు ఎవరిది వాళ్ళు లైఫ్స్ పెద్దగా అయితున్న కొద్దీ బరువు బాధ్యతలు పెరిగిపోతుంటాయి.
ఓకే.
ఎవరివి వాళ్ళు ఇండివిడ్యువల్స్ కొన్ని కమర్షియల్‌గా పెద్దగా అయినప్పుడు కొన్ని డబ్బులు వల్ల లేకపోతే ఆస్తుల బావ ఇట్లాంటి దాంట్లల్ల మనుషులకు ప్రేమ కంటే పైసా వచ్చే ఎక్కువొచ్చేసరికి దూరాలయిపోతున్నాయి.
ఓకే.
సో, దీంట్లో ఏమవుతుందంటే చిన్నతనంలో ఇవన్నీ ఏముండదు. ఏం క కల్మషం ఏముండదు. మనకు అక్కొచ్చింది, చెల్లొచ్చింది అంటే అదొక పెద్ద పండుగలాగా ఉంటుండే. ఇంటికి అందరొస్తుండే. ఆ! ఒక ఒకేషను ఆహ్, Rakhi Purnima కాకుండా ఏ పండుగొచ్చినా ఒక పెద్ద ఒకేషన్‌లాగా ఇంటికి నలుగురు చుట్టాలొచ్చిర్రు, ఆడుకోవడానికి అందరు అక్క చెల్లెలు, తమ్ముళ్ళొచ్చిర్రు ఒక సంతోషం ఉంటుండే. ఇప్పుడేమైపోయింది అది కొంచెం కాస్త దూరం అయిపోయింది. ఇప్పుడు ఎవరిదాళ్ళు బతకడం, ఎవరిదాళ్ళు ఉండడం స్టార్ట్ అయింది. అండ్ Rakhi పున్నంకి అక్క తమ్ముళ్ళు అనేది ఇంటికొచ్చి రాఖీ కడతారు. బట్ ఇప్పుడు కొత్త జనరేషన్ ఏముందంటే రాఖీలు పోస్ట్‌లో వస్తున్నాయి.
<laughs> ఓకే.
<chuckles> రాఖీలు పోస్ట్‌లో వస్తున్నాయి. సేమ్ మనకు అమెజాన్‌లో, ఫ్లిప్‌కార్ట్‌లో మనం ఎలా అయితే పర్చేస్ చేస్తున్నామో అలా పర్చేస్ చేసి పోర్ట్‌లో పోస్ట్‌లో వస్తున్నాయి. ఈ పోస్ట్‌లో రావడంలో మనకు ప్రేమ అనిపిస్తలేదు. <smacks lips> అక్క ఇంటికి రానియండి, చెల్లె ఇంటికి రానియండి వస్తే చాలా సంతోషంగా అనిపిస్తది. అరే! వచ్చింది. ఎన్ని కొట్లాటలున్నా, మా మధ్యలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ! అక్క బావ ఇంటికొచ్చిండు. పండుగలాగా ఉంటది ఆ డే మొత్తం. కానీ ఇప్పుడేమైంది అది కొంచెం కమర్షియల్. పోస్ట్‌లొచ్చేసరికి ఏదో ఫార్మాలిటీకి పంపించినా అంటే పంపించినా. ఆ! ఇప్పుడు రాఖీ అక్క పంపించింది. ఓకే. ఫైన్. కట్టేటోళ్ళు ఎవరున్నారు?
<laughs> ఓకే.
ఇప్పుడు నేను ఇంట్లో భార్యతోని, తమ్మునితోటి, చెల్లెలతో ఆహ్, పిల్లలతోని కట్టించుకోలేను కదా! అది అక్క కడితేనే దానికొక ప్రేమ, అనుబంధం. అది మనకొచ్చేది సంవత్సరానికి ఒక్కసారి. ఆ ఒక్కరోజు కూడా నీకు టైం లేదు. కట్ ఆహ్, అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టలేదు అనుకుంటే, ఇంకా అది కొంచెం కమర్షియల్ అయిపోయినట్టు కదా! సో, అందరం కలిసిమెలిసి Rakhi పున్నంని అందరు అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళి తమ్ముళ్ళ మీద ప్రేమ కానివ్వండి, అన్నల మీద ప్రేమ కానివ్వండి, వాళ్ళు ఏం పెడతారనేది వదిలేయండి. మీరు ఖాళీ ఇంటికి పోండి, వాళ్ళకి ఎంత సంతోషం ఉంటది. అవునా? ఎట్ the same thing మీరు పోయినా వాళ్ళొచ్చినా సంతోషంగా ఉంటది. సో, అలా మనం Rakhi Purnima జరుపుకుందాం. అందరం కలిసి
అంటే ఆ ప్రేమలిప్పుడు లేవంటున్నారు.
ఆ ప్రేమలు ఇప్పుడు ఉన్నాయంటే ఉన్నాయి. చాలా తక్కువ ఉన్నాయని అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు ఉన్నంత ప్రేమ పెద్దగా అయ్యేసరికి కనబడదు.
<chuckles> ఓకే. అది గూడా.
అది కనబడదు. ఎందుకు కనబడదంటే ఇప్పుడు ఆస్తి తగాదాలల్ల నాకింతనే ఇచ్చిర్రు, నాకంతే వచ్చింది. మా నాన్న మా అన్నకి ఇంత ఇచ్చిండు. ఇవన్నీ చిన్నప్పుడు ఉండవు ఇవన్నీ. ఇవి పెద్దగా అయ్యేసరికి మాత్రమే వస్తాయి. సో, అప్పుడు ఏమవుతది ఇగో రావడం స్టార్ట్ అయితది. ఆ ఇగో వల్ల కొంచెం దూరాలు పెరుగుతుంటాయి. మా అన్న నాకు అది ఇయ్యలేదు, మా అన్న నాకు ఇది ఇయ్యలేదు. ఏది ఇచ్చినా ఇయ్యకపోయినా ఎండ్ ఆఫ్ the day ఒక్క Rakhi Purnima రోజు చెల్లెనో అక్కనో వచ్చిర్రంటే అవన్నీ పోతాయండి. అవన్నీ ఇప్పుడు లేరు అట్లా, బట్ అవుతుంది జనరేషన్లో కూడా అవుతుంది. నేను రీసెంట్గా ఒక రీల్ చూసిన, అది నిజమో అబద్ధమో నాకు తెలియదు. అన్న ఏం పెట్టలేదని చెప్పి అతనికి మత్తు మత్తు స్వీట్ ఇచ్చి మరి కిడ్నీలు అమ్ముకున్నంటే అది నిజమో అబద్ధమో తెలీదు, బట్ అది రీల్ వచ్చింది అలా.
ఓకే.
సో అలా జరుగుతుంది సమాజంలో.
ఓకే.
కానీ అలా కాకుండా అందరు హ్యాపీగా, అందరు Rakhi Purnima అందరు మంచిగా జరుపుకోండి. అందరు అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరు కలిసిమెలిసి హ్యాపీగా ఉండండి. ఇదే Raksha Bandhan కి నేను కోరుకునేది.
ఓకే అండి.